పిచ్చుక తన ఇంటి కిటికీ మీద వాలింది.
ఈ వేసవిలో లస్సీ వ్యాపారం చేస్తే చాలా బావుంటుంది. పాల వ్యాపారం చేస్తున్న పావురం దగ్గరికి వెళ్ళి పెరుగు కోసం పాలు కావాలని మాట్లాడాలి. ధర ఎంత చెప్తుందో ఏమో. దాని భర్త ఆ కాకిగాడు లేనప్పుడు వెళ్ళి మాట్లాడాలి.
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటి నుంచి బయలుదేరి గడ్డి మేస్తున్న ఆవు మీద వాలిన పావురం దగ్గరికి వచ్చింది.
ఏంటే పిచ్చుక, దారి తప్పిలా వచ్చావు? దారి తప్పి కాదు పావురం, నువ్వే ఆధారమని వచ్చాను. నేను బ్రతకడానికి నువ్వే దారి చూపిస్తావనే నమ్మకంతోటి ఆశతో వచ్చాను. పిచ్చుక, కొంచెం అర్థమయ్యేలా మాట్లాడవే. నేను లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను పావురమా. చేవే, నేనేమీ నీ లస్సీ వ్యాపారానికి అడ్డుగా లేను కదా. నేను లస్సీ వ్యాపారం చెయ్యాలంటే నువ్వు నాకు 10 లీటర్ల వరకు పాలు పోయాలి. డబ్బులిస్తే 10 ఏంటి, 15 లీటర్లు పోస్తాను పిచ్చుక. ఎందుకు పోయిను చెప్పు. డబ్బులా నా దగ్గర? ఇలా చూడవే పావురమా, అసలే ఇది వేసవికాలం, ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎండవేడి నుంచి తొందరగా ఉపశమనం లభించాలని లస్సీ తాగుతారు కదా, అందుకే నేను ఈ లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. నీ సహాయం అడుగుదామని వచ్చాను, నువ్వు సహాయం చెయ్యాలి. పిచ్చి పిచ్చిగా ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావులే అనుకుంటున్నాను. కానీ నువ్వు కూడా అర్థం చేసుకోలేదని నాకిప్పుడే అర్థమైంది. అసలు నీకైనా నిజం చెప్పాల్సింది పిచ్చుక. నువ్వేం మాట్లాడుతున్నావు పావురమా? అందరూ అనుకున్నట్టు ఈ పాల వ్యాపారం చేస్తుంది నేను కాదే, నా భర్త కాకి. పావురం పాల వ్యాపారం అని పేరు మాత్రమే నాదుంది, కానీ ఆ పాల వ్యాపారం చేస్తుందంతా నా భర్త కాకి. పాలు పోసేది ఆయనే, డబ్బులు తెచ్చుకునేది ఆయనే.
పిచ్చుకకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అంటే పేరుకు మాత్రమే నేనున్నాను పిచ్చుక, పెత్తనం మొత్తం ఆయనదే. నాకు ఎలాంటి సంబంధమూ లేదు. నీకు ఎలాంటి సహాయం కావాలన్నా వెళ్ళి నా భర్త కాకి నడుగు, నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు నీ భర్త ఎక్కడున్నాడు పావురమా? ఎక్కడున్నా మరో అరగంటలో తినడానికి ఇంటికొస్తాడు. నువ్వు ఇక్కడే ఉండు. ఆయన వచ్చాక కలిసి మాట్లాడి నీకు కావలసిన పెట్టుబడిని తీసుకెళ్ళవే. సరేనే పావురమా.
పావురం పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటాయి. సమయం గడుస్తూ ఉంటుంది. అరగంట గడిచింది. కాకి తినటానికొచ్చింది. తన ఇంట్లో ఉన్న పిచ్చుకని చూసింది. పిచ్చుక, నువ్వా మా ఇంటికి? చాలా రోజులకొచ్చావు, ఎలా ఉన్నావు?
బాగున్నానన్నయ్య.
ఏంటి పిచ్చుక, నేనేమైనా సహాయం చెయ్యాలా?
చెయ్యాలండి, పిచ్చుక లస్సీ వ్యాపారం చేస్తుందంట.
వావ్, సూపర్ ఆలోచన పిచ్చుక. ఇదెలాగూ సమ్మర్ కదా, నీ వ్యాపారం బాగా సాగుతుంది, మంచి రాబడి వస్తుంది. ఇంతకీ నేను చెయ్యాల్సిన సహాయం ఏంటో చెప్పలేదు. చెప్పు పిచ్చుక, నేను నీకు ఎలాంటి సహాయం చెయ్యాలి?
అదేనండి.
పావురమా, పిచ్చుకకి నోరుంది కదా, తనకి కావాల్సింది తను చెప్తుంది కదా.
అది మిమ్మల్ని చూసి భయపడుతుంది. దానిని చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా? చూడండి పిచ్చుక ఎంత భయపడిపోతుందో.
బాగా తెలిసిన నన్ను చూసే నువ్వింతలా భయపడితే ఇక నువ్వు మార్కెట్లో లస్సీ ఎలా అమ్ముతావు పిచ్చుక?
అమ్ముతానన్నయ్యా, నాకు 10,000 కావాలి.
10,000 ఇస్తాను కానీ
తాకట్టు పెట్టడానికి తల తప్ప ఏమీ లేదన్నయ్యా. ఏంటండి మీరు మరీను? పిచ్చుక నా స్నేహితురాలు, దానికి 10,000 ఇచ్చి పంపించండి. వాడితో పాలు కొనుక్కుంటుంది, పెరుగు చేసుకుంటుంది, లస్సీ తయారు చేసి అమ్ముతుంది. అలా వచ్చిన డబ్బులతో నీ దగ్గర తీసుకున్న 10,000ని తిరిగి మీకు ఇచ్చేస్తుంది.
నువ్వు చెప్పిన తర్వాత నేను ఇవ్వకుండా ఉంటానా? ఇస్తానులే పావురమా.
ఇప్పుడే ఇవ్వండి.
సరే, మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను డబ్బులు తీసుకొస్తాను అని కాకి వెళ్ళిపోయింది. పావురము పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటాయి.
డబ్బులు తీసుకున్న తర్వాత ముందు నువ్వు గ్రద్ద దగ్గరికి వెళ్ళు. సరే పావురమా. గ్రద్ద దగ్గరికి వెళ్ళి నేనిలా లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నానని చెప్పి పర్మిషన్ తీసుకో. అందుకు కట్టాల్సిన డబ్బులేమైనా ఉంటే కట్టుకోవే, లేదంటే గ్రద్ద చాలా ఇబ్బంది పెడుతుంది. అంతలా ఇబ్బంది పెడుతుందా? మామూలు ఇబ్బంది కాదే అది. మనం వ్యాపారం చేయడానికి అంతా సిద్ధం చేసుకున్న తర్వాత వచ్చి అడ్డుపడుతుంది. ఇంత కావాలి అని డిమాండ్ చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా అది కోరినంత మనం ఇవ్వాలి, లేదంటే వ్యాపారం చేసుకోనివ్వదు. వామ్మో, గ్రద్ద ఇలాంటి దుర్మార్గపు పనులు కూడా చేస్తుందా? చేస్తుందనే కదా చెప్తుంది. ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. డబ్బులు రాగానే గ్రద్ద దగ్గరికి వెళ్ళు, విషయం చెప్పు, డబ్బులు కట్టే. గ్రద్ద ఒప్పుకున్న తర్వాత నువ్వు చేయాలనుకున్న లస్సీ వ్యాపారం మొదలుపెట్టు. సరేనే, నువ్విలా చెప్తున్నావంటే కాకన్నయ్య డబ్బులు ఇవ్వగానే నేను వెళ్ళి గ్రద్దకి డబ్బులు కట్టేస్తాను
అని మాట్లాడుకుంటూ ఉండగా కాకి డబ్బులు తీసుకొచ్చి పిచ్చుకకి ఇచ్చింది.
చాలా thanks అన్నయ్య, 3 నెలల్లో తీసుకున్న మొత్తం ఇచ్చేస్తాను.
ఇంట్రెస్ట్తో కలిపి నువ్వు చెప్పిన 3 నెలల్లో ఇచ్చేయి, వెళ్ళు. పిచ్చుక డబ్బులు తీసుకుని గ్రద్ద దగ్గరికి వచ్చింది.
అయ్యా గ్రద్దబాబు గారు.
ఏమిటే పిచ్చుక, డబ్బులు పట్టుకుని ఇలా వచ్చేశావు?
గ్రద్దబాబు గారు, నేను లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను.
అందుకు పర్మిషన్ కావాలా?
అవును గ్రద్దబాబు గారు.
పర్మిషన్ కోసం గ్రద్ద చెప్పిన డబ్బులు పిచ్చుక కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజుల తర్వాత పావురం ఇంటి నుంచి డబ్బాల కొద్దీ పిచ్చుక పాలు తీసుకెళ్లి తన కుండల్లో తోడు వేసుకుంటుంది, పెరుగు తయారు చేస్తుంది. ఆ తర్వాత అడవిలో ఒకచోట పిచ్చుక తోపుడు బండి మీద లస్సీ చేసి అమ్ముతూ ఉంటుంది
కూల్ కూల్ లస్సీ, గ్లాస్ 10 రూపాయలే, రండి బాబూ రండి
అని అమ్మటం మొదలు పెడుతుంది. అడవిలో ఉంటున్న చిలుక, కొంగ, కాకి, పావురం, గ్రద్ద అన్నీ అక్కడికొచ్చి లస్సీ తాగుతాయి.
నిజం చెప్పనా పిచ్చుక, నువ్వు చేసిన లస్సీ చాలా బాగుంది. ఒక గ్లాస్ 10 రూపాయలు ధర పెట్టి చాలా మంచి పనిచేశావు.
అవును పిచ్చుక, లస్సీ చాలా బాగుంది. నువ్వు పెట్టిన ధర కూడా అందుబాటులో ఉంది. ఈ వేసవిలో నువ్వు పెట్టిన లస్సీ వ్యాపారం చాలా బాగా నడవాలి.
పిచ్చుక, పావురం కొంగ చెప్పినట్టుగా నేను కూడా చెబుతున్నాను, నువ్వు మొదలుపెట్టిన లస్సీ వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అందరికీ చాలా thanks. మీకెప్పుడు లస్సీ తాగాలనిపించినా రండి. మీకు తెలుసు కదా, గ్లాసు 10 రూపాయలే
అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అలా పిచ్చుక లస్సీ వ్యాపారం మంచిగా సాగుతూ ఉంటుంది. అది లస్సీ వ్యాపారం ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. అలా 3 నెలలు గడిచిపోతాయి. డబ్బు కట్టల్ని పట్టుకొని పిచ్చుక
3 నెలలు గడిచాయి. కాకి దగ్గర తీసుకున్న డబ్బులు మొత్తం మితితో ఇచ్చేయాలి, లేదంటే పావురానికి మాటొస్తుంది
అని డబ్బులు తీసుకుని తన ఇంటి నుంచి బయలుదేరి పావురం దగ్గరికి వచ్చింది.
ఏంటే నువ్వు చెప్పిన 3 నెలల టైం అయిపోయిందని డబ్బులు తీసుకొచ్చావా? అవును పావురమా, కాకన్నయ్య నీ మాట నమ్మి ఎలాంటి తాకట్టు పెట్టుకోకుండా డబ్బులిచ్చాడు. ఆ మాటని నిలబెట్టుకోవాలి కదా, అందుకే ఈ 3 నెలలు కష్టపడుతూ డబ్బులు సంపాదించాను
అని చెబుతూ ఉండగా బయట నుంచి కాకి వచ్చింది. డబ్బులతో ఉన్న పిచ్చుకను చూసింది. ఎంతగానో సంతోషపడింది. ఓహో పిచ్చుక, మొత్తం మీద మాట నిలబెట్టుకున్నావు. తీసుకున్న అసలు తెచ్చావా, వడ్డీతో కలిపి తీసుకొచ్చావా
మిత్తితో కలిపి తీసుకొచ్చానన్నయ్య
అని తను తీసుకొచ్చిన డబ్బులిచ్చింది. కాకి ఆ డబ్బుల్ని తీసుకొని, పావురమా, నువ్వు పిచ్చుకతో మాట్లాడుతూ ఉండు, ఈ డబ్బులు కరెక్ట్గా ఉన్నాయో లేదో లెక్క పెట్టుకుని వస్తాను. అంతా ఉంటేనే పిచ్చుకని ఇక్కడి నుంచి పంపిద్దాం
మీకా భయం లేదు కాకన్నయ్య, మొత్తం తీసుకొచ్చాను. కావాలంటే లెక్క పెట్టుకోండి, అప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్తాను
అని చెప్పగానే కాకి ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళింది. పావురం పిచ్చుక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. డబ్బుల్ని లెక్కగట్టి కాకి తిరిగొస్తుంది. డబ్బులన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పటంతో పిచ్చుక అక్కడి నుంచి సంతోషంగా
లస్సీ అమ్మగా వచ్చిన లాభాలతో ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి
అని తన ఇంటివైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా వేసవికాలంలో పిచ్చుక లస్సీ అమ్ముతూ మంచి లాభాలను గడిస్తుంది. ఆ అడవిలో తన దగ్గర లస్సీ రుచిగా ఉంటుందనే పేరు కూడా సంపాదించుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఎండవేడి ఎక్కువగా ఉండటంతో అడవిలో ఇళ్లు కట్టుకుని జీవిస్తున్న పక్షులు ఆ అడవిని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతే బావుంటుందని అనుకుని ఓ సాయంకాలం సెలయేటి ఒడ్డున కలుసుకున్నాయి.
చెప్పు పావురమా, అందరం వచ్చాం కదా.
అవును పావురమా, అందరూ వచ్చారు. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేసి మరీ ఈ సెలయేటి దగ్గర కలుద్దామని చెప్పావు కదా. ఏంటా ముఖ్యమైన విషయం చెప్పు. ఈ అడవిలో ఉంటున్న ప్రతి ఒక్క పక్షి ఇక్కడికి వచ్చింది.
నాకు తెలిసి ఎలాంటి విషయం లేదనుకుంటా పిచ్చుక.
సాయంకాలం అందరం అలా సరదాగా కలుసుకోవచ్చని ఫోన్ చేసి ముఖ్యమైన విషయం ఉందని చెప్పినట్టుంది. ఏం పావురమా, అంతేనా? కాదు చిలుక, నేను నిజంగానే ముఖ్యమైన విషయం చెప్పాలని మీ అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పాను. మరి ఆ ముఖ్యమైన విషయం ఏంటో చెప్పు పావురమా.
అందరూ కొంచెం ఆగుతారా? ముఖ్యమైన విషయం చెప్పే ముహూర్త సమయం ఇంకా అయినట్టు లేదు. ఆ సమయం అయ్యాక పావురం చెప్తుంది. అందరూ కలిసి చెప్పు పావురమా చెప్పు పావురమా అని పావురాన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని హేళనగా అంటూ పావురాన్ని చూసింది గ్రద్ద.
నువ్వు హేళన చేస్తున్నావని నాకు అర్థమవుతుంది గ్రద్ద. సరేలే, నేను ఈ అడవి నుంచి మరొక పెద్ద అడవికి వెళ్దామని అనుకుంటున్నాను.
అయితే వెళ్ళు పావురమా, అందుకు మా అనుమతి అవసరం లేదు కదా
అయ్యో గ్రద్ద, పావురం అనుమతి కోరడం లేదు. అన్ని రకాల హంగులతో తనని ఈ అడవి నుంచి మరొక అడవికి సాగనంపాలని కోరుకుంటుంది. అంతే పావురమా
అని కొంగ వెటకారంగా మాట్లాడగానే చిలుక, కొంగ, గ్రద్ద నవ్వుతూ ఉంటాయి. పిచ్చుక, కాకి కోపంగా వాటిని చూస్తాయి. దాంతో నవ్వటం ఆపేస్తాయి.
ఎందుకలా నవ్వుతున్నారు? ఇంతవరకు మనతో కలిసిమెలిసి ఉన్న పావురం ఇప్పుడు ఈ పెద్ద అడవిని వదిలిపెట్టి, కాదు మనల్ని వదిలిపెట్టి మరొక పెద్ద అడవికి వెళ్తానని చెబుతున్నదంటే ఇక్కడ తనకేదో సమస్య ఉందనే కదా ఫ్రెండ్స్.
అది అర్థం చేసుకోకుండా ఎందుకలా పళ్ళు బయటపెట్టి పకపక నవ్వుతారు?
ఇప్పుడు మనమంతా ఉన్నది కూడా పెద్ద అడవే కదా పావురమా. ఇక్కడ మనకి బాగానే ఉంది కదా. ఈ అడవిని వదిలిపెట్టి మరొక పెద్ద అడవికి వెళ్ళడం ఎందుకు? ఎండని చూస్తున్నావు కదా పిచ్చుక, ఎంత ఘోరంగా ఉంటుందో. ఈ ఎండ వేడిని తట్టుకోలేక ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లులు సరిపో. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
పావురమా, ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు మాకు చెప్తే బాగుంటుంది కదా.
అందుకే కదా కాకి అందరికీ ఫోన్ చేసి మరీ సెలియాడి దగ్గరికి రమ్మని చెప్పాను. ఎప్పటినుంచో మనం ఈ అడవిని నమ్ముకొని ఉంటున్నాం. కాలాలు మారుతున్నాయి కానీ మనం మాత్రం అడవిని మార్చలేదు. ఇప్పుడేదో భయంకరమైన ఎండాకాలం వచ్చిందని అడవిని వదిలిపెట్టి వెళ్ళడం అంత మంచిది కాదనిపిస్తుంది పావురమ్మా. నాకు కూడా పిచ్చుక చెప్పింది వాస్తవేనని అనిపిస్తుంది. ఆ మాటకొస్తే నాకు ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేదు. కాకపోతే రోజురోజుకి ఎండ అనేది ముదిరిపోతుంది కదా. ఇప్పటికే అడవిలో అక్కడక్కడ ఉండే చిన్న చిన్న నీటి కాలువలు, నీళ్ల కుంటలు పూర్తిగా ఎండిపోయాయి. మరి కొంతకాలం గడిస్తే ఈ సెలయేరు కూడా ఎండిపోయే అవకాశం ఉందనిపిస్తుంది.
నువ్వు చెప్పేది కూడా నిజమే పావురమా. ఈ అడవిలో ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల చెట్లు ఎండిపోవటం నేను చూశాను. భూమిలోని నీళ్లన్నీ తాగుతూ బ్రతికే చెట్లు ఎందుకలా ఎండిపోతున్నాయో మీలో ఎవరైనా చెప్పగలరా అని కాకి అడిగిన ప్రశ్నకి ఏ పక్షి సమాధానమివ్వలేదు. అన్నీ మౌనంగా ఒకదాని ముఖాన్ని ఒకటి చూసుకున్నాయి.
నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి. నచ్చిన వాళ్ళు నచ్చిన చోటికి వెళ్ళి హాయిగా బ్రతకొచ్చు. నచ్చని వాళ్ళు ఇక్కడే ఉండి కరువు కష్టాలను ఎదుర్కోవచ్చు.
పావురమా, ఇంతకీ నువ్వు ఈ అడవిలో ఉంటున్నావా లేక భయపడి ఎక్కడికైనా వలసపోతున్నావా అని అడిగిన గ్రద్దని అన్ని పక్షులు అదోలా చూస్తూ ఉంటాయి. వాటి చూపుల్ని అర్థం చేసుకున్న గ్రద్ద అయోమయంగా, ఎందుకలా చూస్తున్నారు? నాకు అనుమానం వచ్చింది, అడిగాను. తప్పైతే లేదు కదా? లేదు గ్రద్ద, ఏమాత్రం తప్పులేదు. నువ్వు మంచిగానే అడిగావు
ఇంతకీ మనం ఈ ఎండ నుంచి తప్పించుకునేది ఎలాగా? తట్టుకొని ఈ అడవిలో ఉండేది ఎలాగా పిచ్చుకా? అది ఆలోచన చేయాలి కొంగ. ఇప్పుడు మనం ఈ అడవి కాదని మరొక అడవికి వెళితే అక్కడ ఈ ఎండ అనేది ఇంకా ఎక్కువగా ఉండొచ్చు కదా
అని పిచ్చుక అంటూ ఉండగా మాట మధ్యలో పావురం కల్పించుకొని,
నువ్వు చెప్పేది కూడా నిజమే పిచ్చుక. ఇంతకు మించిన పెద్ద అడవి కదా, అక్కడ నాకు ఏదో ఉపాయం తట్టే అవకాశం ఉంది కదా. సరే సరే పావురమా, నీ నిర్ణయాన్ని నేను ఒప్పుకుంటున్నాను. కాకపోతే మరో 2 రోజులు చూద్దాం. అప్పటికి పరిస్థితి ఇలాగే ఉంటే ఖచ్చితంగా నువ్వెళ్ళొచ్చు. మేం కూడా మాకు నచ్చిన దారిలో వెళ్ళిపోతాం
అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు అక్కడి నుంచి తమ ఇళ్ళకి వెళ్ళిపోయాయి. ఆ రోజు రాత్రి పిచ్చుక పడుకోకుండా ఇంటి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటుంది. రాత్రి సమయం, అడవి మొత్తం చీకటి, చల్లగాలి. కాకొచ్చి వాలింది. ఏంటే పిచ్చుక, నిద్ర పట్టడం లేదా?
లేదు కాకి, ఎండ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచన చేస్తున్నాను.
మరి ఏమైనా ఐడియా వచ్చిందా పిచ్చుక?
వచ్చింది కాకి.
వచ్చిందా? ఏంట ఐడియా?
చెట్టిల్లు కాకి.
ఇప్పుడు మనం చెట్ల మీదనే కదా ఇల్లులు కట్టుకుంది.
ఇలా ఇల్లు కట్టుకోవడం కాదు కాకి, అడవిలో అక్కడక్కడ నరికిన చెట్లున్నాయి కదా.
అవును, చాలానే ఉన్నాయి. ఈ అడవి పక్కన ఉంటున్న ఊరి వాళ్ళు కట్టెల కోసం చాలా చెట్లు నరికారు. కొన్నింటికి చిగుళ్ళు కూడా వచ్చాయి.
అలా చిగుర్లొచ్చిన వాటిని మనం ఇల్లులా మార్చుకోవాలి కాకి. అప్పుడు మనకంత ఎండ తగలదు, ఎండవేడిని తట్టుకోవచ్చు.
వారెవ్వా పిచ్చుక, నీ ఆలోచన చాలా బాగుంది.
రేపు ఉదయాన్నే వెళ్ళి నరికిన చెట్లని ఇల్లులా మార్చే కార్యక్రమం మొదలు పెడదాం.
ఉదయం వరకు ఎందుకు పిచ్చుక? ఇప్పుడు ఎలాగూ నీకు నిద్ర రావటం లేదు, నాకు కూడా నిద్ర రావటం లేదు. ఇలా ఎంతసేపు మాట్లాడుకుంటాను చెప్పు. అలా వెళ్ళి నరికిన చెట్లని ఇల్లుల్లాగా తయారు చేద్దాం. అప్పుడు మనమంతా కలిసిమెలిసి ఇక్కడే ఉండొచ్చు.
ఇంత రాత్రి ఎందుకు కాకి, ఉదయాన్నే వెళ్దాంలే. అప్పుడు అందరూ ఉంటారు. కొంగ, పావురం, చిలుక, గ్రద్ద అలా అన్నిటినీ తీసుకుని నరికిన చెట్ల దగ్గరికి తీసుకెళ్లి మనం అనుకున్న చెట్టు గురించి చెబుదాం. అప్పుడు ఆలోచన నచ్చి ఆచరణలో పెట్టుకుని నచ్చిన చెట్టును చూసుకుని ఇల్లులా మార్చుకుంటాం.
సరే పిచ్చుక, నీ ఇష్టం. నాకు మాత్రం నిద్ర రావటం లేదు. నేను వెళ్ళి నాకు నచ్చిన నరికిన చెట్టును చూసుకుంటాను, ఇంటిలా మార్చుకుంటాను అని కాకి గట్టిగా చెప్పటంతో పిచ్చుక తనలో తాను,
ఎంత చెప్పినా కాకి వినేలా లేదు. ఇప్పుడే వెళ్ళి నరికిన చెట్టుని ఇల్లులా మార్చుకునే ప్రయత్నం చేసేలా ఉంది. నాకు కూడా నిద్ర రావటం లేదు. నేను కూడా కాకితో పాటు వెళ్ళి నరికిన మంచి మంచి చెట్లను చూసి ఇల్లులా మార్చుతాను. నిద్రొచ్చే వరకు ఎన్ని ఇల్లులు తయారు చేయగలిగితే అన్ని ఇల్లులు తయారు చేస్తాను
అని అనుకొని పైకి కాకికి వినిపించేలా,
కాకి, నేను వస్తాను ఉండు.
సరే పిచ్చుక, నేనింటికి వెళ్ళి టార్చ్ లైట్ సన్నటి వైరు గొడ్డలి పట్టుకొస్తాను. నువ్వు టార్చ్ లైట్ సన్నటి వైరు గొడ్డలి రెడీ చేసుకో
అలాగే కాకి
అని పిచ్చుక చెప్పగానే కాకి కిటికీ మీద నుంచి ఎగిరిపోయింది. పిచ్చుక ఇంట్లోకొచ్చి ఒక మూల ఉన్న సన్నటి వైరు, టార్చ్ లైట్, గొడ్డలి పట్టుకొని తిరిగి కిటికీ దగ్గరికి వచ్చింది. ఇంతలో కాకి కూడా ఒక టార్చ్ లైట్, సన్నని వైరు, గొడ్డలి పట్టుకొని పిచ్చుక దగ్గరికి వచ్చింది. రెండూ కలిసి మాట్లాడుకుంటూ టార్చ్ లైట్ వేసుకుని వెళ్తుంటే చల్లని గాలి కోసం ఇంటి మీదున్న పావురం వాళ్ళని చూసింది.
ఈ రాత్రిపూట టార్చ్ లైట్, గొడ్డలి, వైరు పట్టుకుని కాకి పిచ్చుక ఎక్కడికి వెళ్తున్నాయి? కొంపతీసి అడవిలో చెట్లని నరుకుతూ కట్టెలు మార్చి పగలంతా అమ్ముకుంటున్నాయా? ఏదో ఒకటి తెలుచుతాను
అని పావురం క్షణం కూడా ఆలస్యం చేయకుండా చిలుక ఇంటికొచ్చింది. చిలుకను నిద్రలేపింది. విషయం చెప్పింది. చిలుక కూడా షాక్ అయింది. చిలుక పావురం కలిసి కొంగ ఇంటికి వెళ్ళాయి. కొంగని నిద్రలేపి పిచ్చుక కాకి వెళ్ళిన విషయం చెప్తాయి. వాటితో కొంగ కూడా కలిసి గ్రద్ద ఇంటికొచ్చాయి. గ్రద్దని నిద్రలేపి అవి వచ్చిన కారణం చెప్తాయి. గ్రద్ద నమ్మలేనట్టుగా, నేను నమ్మను చిలుక.
అయ్యో గ్రద్ద, నేను నా కల్లారా చూశాను. కాకి పిచ్చుక రెండూ కలిసి టార్చ్ లైట్ వేసుకుని గొడ్డళ్ళు పట్టుకుని ఉత్తరం దిశకు వెళ్ళాయి. వాటి మీద నాకేదో అనుమానంగా ఉంది. వెంటనే చిలుక దగ్గరకొచ్చాను, విషయం చెప్పాను. అప్పుడు నేను కొంగకు కూడా చెప్దామని కొంగ ఇంటికి వెళ్ళాం. నిద్రలేపి కొంగకి విషయం చెప్పి నీ దగ్గరికి వచ్చాం గ్రద్దా.
సరే పదండి. కాకి పిచ్చుక రాత్రిపూట టార్చ్ లైటు గొడ్డలి తీసుకుని ఉత్తరం దిశకు వెళ్ళి ఏం చేస్తున్నాయో చూద్దాం అని గ్రద్ద, కొంగ, పావురం, చిలుక నలుగురు కలిసి కాకి పిచ్చుకల గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉత్తరం దిశగా వెళ్తాయి. అక్కడ కాకి పిచ్చుకలు టార్చ్ లైట్ పెట్టుకుని తమ వెంట తెచ్చిన వైరుతో చెట్లను అందమైన ఇల్లులాగా తయారు చేస్తూ ఉంటాయి. అక్కడికొచ్చిన తోటి పక్షుల్ని చూసి పిచ్చుక కాకి సంతోషపడతాయి.
ఓహో, మీలో కూడా ఎవరికి నిద్ర పట్టడం లేదన్నమాట. అవును పిచ్చుక.
పిచ్చుక ఒక తెలివైన ఆలోచన చేసింది. అదేంటంటే చెట్టు ఇల్లు. అందుకే వాటిని తయారు చేయడానికి వచ్చాం. చెట్టు ఇళ్ళని తయారు చేశాం, ఎలా ఉన్నాయో చూసి మీరు చెప్పండి అని చెప్పగానే చిలుక, పావురం, కొంగ, గ్రద్ద అక్కడే ఉన్న చెట్టు ఇళ్లను చూసి సంతోషపడతాయి. వాటి గురించి తప్పుగా మాట్లాడుకున్నందుకు మన్నించమని వేడుకొని ఎక్కడికి వెళ్లకుండా ఎవరి చెట్టు ఇంట్లో అవే ఉంటూ ఎండాకాలం బారిన పడకుండా సంతోషంగా అడవిలో కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.